హాయ్ అండి అందరికీ, welcome to Praharsha Nakshatra vlogs. మీరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఏంటంటే ఎగ్ పులావ్ అండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా, క్విక్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. బ్యాచిలర్స్ అయినా, హాస్టలర్స్ అయినా, ఎవరైనా సరే, హౌస్ వైఫ్స్ అయినా సరే, ఎవరైనా సరే ఈజీగా చేసుకోగల ఎగ్ పులావ్ అండి. ఒక్కసారి రెసిపీ చూసేసేయండి. మీకు నచ్చితే కనుక మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెను పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లోనికి బిర్యానీ సామాన్లన్నీ వేసేసుకోవాలి. బిర్యానీ సామాన్లన్నీ వేసేసుకున్న తర్వాత దాంట్లోనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఎర్రగా వేగాలండి, అప్పుడే మనకు పచ్చివాసన అనేది రాదనమాట. అలా వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లోనికి 2-3 పెద్ద సైజు టమాటాలని కట్ చేసేసి వేసేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా వేసేసుకొని బాగా కలిదిప్పేసేయాలన్నమాట. పక్కన ఒక బాండీ పెట్టేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోనికి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లకి ఘాట్లుగా పెట్టేసుకొని ఆ కోడిగుడ్లని ఆయిల్లో వేసేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు దాంట్లోనికి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసి బాగా వేయించేసుకోవాలన్నమాట. కోడిగుడ్డు మొత్తాన్ని బాగా వేయించేసేసుకుంటే మనకి క్రిస్పీగా కారము, పసుపు అన్నీ బాగా పడతాయన్నమాట కోడిగుడ్లకి. ఇప్పుడు వాటన్నిటిని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం టమాటాలు వేసింది ఉంటుంది కదండి, గిన్నెలో టమాటాలు వేసాం కదా, అవన్నీ ఒకసారి కలిదిప్పేసేసుకొని బాగా మగ్గిపోయినాయి కదండి టమాటాలు. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లోనికి మనం పక్కన వేయించి పెట్టుకున్న కోడిగుడ్లన్నిటిని వేసేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా కోడిగుడ్లు మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని వాటిని కూడా మొత్తాన్ని కూడా బాగా కలిదిప్పేసేయాలన్నమాట.
ఏది?
చూపిస్తున్న విధంగా బాగా కలిదిప్పేసేసి ఇప్పుడు దాంట్లోనికి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ పసుపు వేసేసి బాగా కలిదిప్పేసేయాలి. మొత్తం ఈవెన్గా కలిసే విధంగా కలిదిప్పేసేయాలన్నమాట. వాటన్నిటిని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించాలి. మగ్గించిన తర్వాత ఇప్పుడు అవి మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లోనికి నేనైతే ఒక కప్పుడు బియ్యాన్ని తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ని వేసేసుకున్నాను. వేసేసుకొని దాంట్లోనికి రుచికి సరిపడా సాల్ట్ని, ఉప్పును కానీ సాల్ట్ని కానీ వేసేసుకొని బాగా తెరిలిన తర్వాత ఇప్పుడు దాంట్లోనికి ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. బియ్యాన్ని వేసేసుకొని మొత్తం ఈవెన్గా కలిసే విధంగా కలిపేసేసుకోవాలి.
కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అరగంట కాదులే కానీ ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తే మనకి ఎగ్ పులావ్ దగ్గర పడుతుందండి. కొద్దిగా మనకి ఉడికిన తర్వాత మనం సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మగ్గిస్తే నీరు మొత్తం దిగిపోయి మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, ఆ విధంగా ఉన్నప్పుడు సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గిస్తే మనకి ఎగ్ పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్లోకి కానీ పెద్దవాళ్ళకైనా సరే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.